కార్తీక దీపం ఏడాదికి ఒక్కసారి మాత్రమే వచ్చే పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు హిందూ బంధువులందరూ ఎంతో భక్తిగా చేసుకునే పండుగ. ఈ పవిత్రమైన రోజున ఈ కొండపైన దీపం వెలిగించకూడదని ఎందుకు చెప్పారు? ఇక్కడ దీపం వెలిగించడం వలన వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? తీర్పు ఇచ్చిన జడ్జిపై ఎందుకు ఇంత కక్ష? 1920లో ఇచ్చిన తీర్పు ఇప్పుడు ఎందుకు చెల్లుబాటు కాలేదు? ఇది కక్ష లేక స్వార్థ రాజకీయమా? Hi friends, welcome back to our channel. గత కొన్నాళ్ళుగా మనము తరచూ వింటూ ఉన్నాం తిరుప్పరాంకుండ్రం కార్తీక దీపం సమస్య. అసలు ఏంటి ఈ సమస్య? ఇక్కడ దీపం వెలిగించడం వల్ల వచ్చిన సమస్య ఏంటి? అసలు ఇక్కడ కార్తీక దీపం వెలిగించకూడదని ఎందుకు చెప్పారు? ఎవరి స్వార్థ రాజకీయం ఇది? పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రండి. ముందుగా ఈ ప్రాంతం గురించి క్లియర్గా తెలుసుకుందాం. తమిళనాడులో మదురై అనగానే మనకు చటుక్కున గుర్తొచ్చేది మీనాక్షి అమ్మవారి దేవాలయం, మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయం. కానీ అదే మదురైలో మురుగన్ భక్తులకు అత్యంత పవిత్రమైన క్షేత్రం తిరుప్పరాంకుండ్రం. ఈ తిరుప్పరాంకుండ్రం అనేది మురుగన్ యొక్క 6 ప్రసిద్ధ ఆలయాల్లో మొదటిది. అంటే మురుగన్ యొక్క 6 ప్రసిద్ధ ఆలయాలను మనము Arupadaiveedu అని పిలుస్తాము. వాటిలో మొదటిది ఇది. గత కొన్నాళ్ళుగా ఈ ఆలయం ఒక పెద్ద వివాదంలోనే చిక్కుంది. అంటే కార్తీక దీపం రోజున కొండపై దీపం వెలిగించడానికి భక్తులు ప్రయత్నిస్తుంటే పోలీసులు అడ్డుకోవడం, అటు తర్వాత కోర్టుకు వెళ్ళడం, ప్రభుత్వం అప్పీల్ చేయడం, ఇలా చాలా పెద్ద రచ్చే జరుగుతుంది అక్కడ. అసలు మురుగన్ కొండపై ఎందుకు ఈ వివాదం వచ్చింది? ఈ తిరుప్పరాంకుండ్రం గుడి కొండ కింద ప్రాంతంలో ఉంది, అంటే కొండ పాదాల దగ్గర ఉంటుంది. కానీ ఆ కొండంతా కూడా దైవ స్వరూపం అని భక్తుల నమ్మకం. ఈ కొండను Skandamalai అని కూడా పిలుస్తారు. మనము వినే ఉంటాం ఈ పేరు, Skandamalai కొండ అని పిలుస్తాం. ఇక్కడ వచ్చిన సమస్య అంటే ఏంటంటే, ఇదే కొండ శిఖరం మీద ముస్లింకు సంబంధించిన సికింద్ర బాదుషా దర్గా కూడా ఉందంట. ఇది అంటే ఈయన ఎవరంటే 13వ శతాబ్దంలో మదురైని పాలించిన సుల్తాన్ సికందర్ షా. ఈయన సమాధి ఇక్కడ ఉందని చెప్తారు, అంటే ఆ కొండపైన ఉందని చెప్తారు. సో ఇక్కడ ఈ కొండపైన ఈ సమాధి ఉండడమే అసలు సమస్యకు ప్రధాన కారణం. ఎన్నో శతాబ్దాలుగా హిందువులు కార్తీక దీపం రోజున ఈ కొండ శిఖరంపై ఒక నిర్దిష్ట ప్రదేశంలో మహాదీపం వెలిగించడం ఆనవాయితీగా వస్తుంది. అంటే కార్తీక పౌర్ణమి రోజు మనము చాలా కొండలపైన దీపాలు వెలిగిస్తుంటాం. అలాగే ఇక్కడ ఈ Skandamalai కొండపై కూడా ఒక ప్రదేశంలో హిందూ బంధువులందరూ కూడా దీపం వెలిగిస్తుంటారు. ఇది ఇప్పటిది కాదు, ఎన్నో శతాబ్దాలుగా వస్తుంది ఇది.
ఇది ఆ ప్రాంతం ఏదైతే ఉందో, దీపం వెలిగించే ప్రాంతమో, అది దర్గాకు చాలా దగ్గరలో ఉంటుందంట. కాబట్టి ఇప్పుడు కొత్తగా కొంతమంది ఈ దర్గాకు దగ్గరగా కార్తీక దీపం వెలిగించకూడదు అని సమస్య చేస్తున్నారంట. నిజానికి ఈ గొడవ ఈనాటిదైతే కాదు, 1920 నుండే ఈ కొండ ఎవరికి చెందుతున్న దానిపై కోర్టుల కేసులు నడిచాయంట. 1920 అంటే అప్పుడు బ్రిటిష్ వారు పరిపాలన కాలంలోనే ఈ కొండ గురించి కోర్టులో కేసులు నడిచాయి. అప్పట్లోనే బ్రిటిష్ కాలంలోని కోర్టులు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాయంట. ఈ కొండ మొత్తము సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి చెందుతుంది, కేవలం ఆ దర్గా ఉన్న కొంత భాగం మాత్రమే వాళ్ళకి సంబంధించింది, మిగతా ప్రదేశం అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి చెందుతుందని అప్పుడే 1920లోని కోర్టు తీర్పునిచ్చింది. కానీ రాను రాను రాజకీయాలు, మతపరమైన సున్నితత్వాలు పెరగడంతో ఈ పరిస్థితి కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. గత కొన్ని సంవత్సరాలుగా శాంతి భద్రతల సమస్య వస్తుందనే కారణంతో పోలీసులు, ప్రభుత్వాలు భక్తులను ఇక్కడ పాత దీపస్తంభం దగ్గరికి అయితే వెళ్ళనివ్వడం లేదు. దానికి బదులుగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కొంచెం కింద ఉన్న ఉచ్చి పిల్లయ్యార్ గుడి దగ్గర, అంటే పాత దీపస్తంభం దగ్గర కాకుండా దానికి కొద్దిగా దిగువనున్న ఉచ్చి పిల్లయ్యార్ గుడి దగ్గర దీపం వెలిగించుకోమని ఆంక్షలు అయితే పెట్టారంట. దీనిని హిందూ సంఘాలు, భక్తులంతా కూడా తీవ్రంగా వ్యతిరేకించి, మా సంప్రదాయం ప్రకారం శిఖరం మీద ఉన్న దీపస్తంభం మీద దీపం వెలిగించాలి కానీ మీరు చెప్పిన చోట మేమేం వెలిగించేదని, ఈ ప్రభుత్వం దర్గాకు భయపడి మా హక్కులు కాలరాస్తుందని చెప్పి కోర్టుకు వెళ్ళడం అయితే జరిగింది. ఇదే విషయంపై మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్కి రామ రవికుమార్ భక్తుడు పిటిషన్ వేశారు. దీనిపైన విచారణ జరిపిన single judge justice GR Swaminathan గారు అయితే సంచలన తీర్పు ఇచ్చారు. ఆయన ఏమన్నారంటే, 1920 నాటి తీర్పుల ప్రకారం కొండ దేవస్థానానిది కాబట్టి భక్తులు దీపస్తంభం దగ్గర వెలిగించుకోవచ్చు, దాంట్లో ఎలాంటి సమస్య లేదని అప్పుడు ఆర్డర్ అయితే పాస్ చేశారు. ఈ ఆర్డర్ ఆయన సాధారణంగా కోర్టు గదిలో కూర్చొని అయితే తీర్పు చెప్పలేదు. వాస్తవాలు తెలుసుకోవడానికి స్వయంగా ఆయనే తిరుప్పరాన్కుండ్రం గుడి దగ్గరికి అయితే వెళ్ళారు. కొండ ఎక్కి అక్కడ అధికారులు, పిటిషన్లు, దర్గా నిర్వాహకులు కలిసి ఆయన దీపస్తంభం ఉన్న ప్రదేశాన్ని పరిశీలించి, అలాగే పాత రికార్డులు అంటే 1920లో తీర్పు ఇచ్చారు కదా, అప్పటి రెవెన్యూ రికార్డులు అంతా కూడా చూసి ఈ తీర్పునైతే ఇచ్చారు. ఈ కొండ మొత్తం రెవెన్యూ రికార్డుల ప్రకారం మురుగన్ ఆలయానికి చెందుతుంది కాబట్టి భక్తులు ఎప్పటిలాగే పాత దీపస్తంభం దగ్గర దీపం వెలిగించుకోవచ్చు, పోలీసులు అయితే రక్షణ కల్పించాలని ఆయన తీర్పు ఇచ్చేశారు. కానీ ఈ తీర్పు రాగానే తమిళ రాజకీయాలన్నీ ఒక్కసారిగా భగ్గుమన్నాయి. తమిళనాడులో హిందువులకు అనుకూలంగా తీర్పు రావడంతో కొన్ని రాజకీయ పార్టీలు భగ్గుమన్నాయి. తీర్పు ఇచ్చిన జస్టిస్ స్వామినాథన్పై తీవ్ర స్థాయిలో అయితే విరుచుకుపడ్డాయి. జస్టిస్ స్వామినాథన్ గారిపై వాళ్ళు చేసిన ఆరోపణలు ఏంటంటే, ఈయన తన పరిధి దాటి ప్రవర్తిస్తున్నారని, ఆయన న్యాయమూర్తులే కాకుండా RSS భావజాలాలతో తీర్పులు ఇస్తున్నారని విమర్శించారు. అలాగే ఇంకొక అలిగేషన్ ఏమంటే, ఒక జడ్జి అంత శ్రద్ధ తీసుకొని స్వయంగా కొండ ఎక్కి పరిశీలించడం వెనుక ఏదో దురుద్దేశం ఉందంటూ కూడా ఆరోపించారంట.
ఇవే కాకుండా వీళ్ళు ఎంత దూరం వెళ్ళారంటే పార్లమెంటు సభ్యుడు సహా పలువురు నాయకులంతా కూడా ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికే లేఖలు రాశారంట. వారు ఏమని లేఖ రాశారంటే, ఈ జడ్జి మతతత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు, ఆయన్ని బదిలీ చేయాలని లేదా పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఇక సోషల్ మీడియాలో అయితే అసలు చెప్పక్కర్లేదు. సోషల్ మీడియాలో కూడా ఈ జడ్జికి వ్యతిరేకంగా పెద్ద క్యాంపెయిన్ అయితే నడిచింది. ఇక ఈ రాజకీయ ఒత్తిడి నేపథ్యంలో తమిళనాడు ప్రభుత్వం వెంటనే సింగిల్ జడ్జి తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్కి అయితే వెళ్ళింది. సింగిల్ జడ్జి శాంతి భద్రతల అంశాన్ని పరిగణనలోకి తీసుకోలేదు, ఆయన క్షేత్ర పర్యటన అనవసరము, అసలు అవసరం లేదు, ఒక జడ్జి అంత దూరం వెళ్ళి క్షేత్ర పర్యటన చేయాల్సిన అవసరం లేదని వాళ్ళు అక్కడైతే అప్పీల్ చేశారు, డివిజన్ బెంచ్కి అప్పీల్ చేశారు. ఇంకొక అప్పీల్ ఏమంటే, ఇక్కడ దీపం వెలిగిస్తే రెండు వర్గాల మధ్య గొడవలు జరుగుతాయి, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పడంతో ఈ తీర్పుపై డివిజన్ బెంచ్ తాత్కాలికంగా అయితే స్టే ఇచ్చేసింది. సో గత కార్తీక దీపం రోజున ఈ ఉద్రిక్తత అలాగే కొనసాగింది. ఈ మన హిందూ బంధువులందరూ కూడా అక్కడ పాత దీపస్తంభం దగ్గర అయితే దీపం పేడ వెలిగించలేకపోయారు. కానీ ధర్మో రక్షతి రక్షతి అంటారు కదా, ఈ జనవరి 6న మద్రాస్ హైకోర్టు డివిజన్ బెంచ్ అయితే ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. ఏదైతే జస్టిస్ స్వామినాథన్ గారు తీర్పు ఇచ్చారో ఆ తీర్పుని డివిజన్ బెంచ్ సమర్థించింది. దీంతో విమర్శకులకు గట్టి సమాధానం చెప్పినట్టయింది. ఇప్పుడు డివిజన్ బెంచ్ ఏం చెప్పిందంటే, జస్టిస్ స్వామినాథన్ స్వయంగా వెళ్లి పరిశీలించడంలో తప్పు లేదని, వాస్తవాలు తెలుసుకోవడం న్యాయమూర్తుల బాధ్యత అని స్పష్టం చేసింది. కరెక్టే కదా. అలాగే ప్రభుత్వ అప్పీల్ని డిస్మిస్ చేస్తూ శాంతి భద్రతల పేరుతో సంప్రదాయాన్ని ఆపలేరని చెప్తూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుని సమర్థించింది. ఇక పరోక్షంగా కోర్టు న్యాయమూర్తులపై చేసే రాజకీయ ఆరోపణలు కూడా డివిజన్ బెంచ్ ఖండించింది. చట్ట ప్రకారం రికార్డులు ఎటువైపు ఉంటే అటువైపే తీర్పు ఉంటుందని తేల్చి చెప్పింది డివిజన్ బెంచ్. కేవలం శాంతి భద్రతల పేరు చెప్పి ఒక వర్గాన్ని తమ సంప్రదాయాన్ని పాటించకుండా ఆపడం సరికాదని, గొడవలు జరుగుతాయనేది ప్రభుత్వం సృష్టించుకున్న భయం మాత్రమే అని కోర్టు వ్యాఖ్యానించింది. అలాగే గొడవలు జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసులది, అంతేకాని దీపం వెలిగించడమే ఆపేస్తామనడం కరెక్ట్ కాదని కూడా చెప్పింది. చివరిగా దీపస్తంభం అనేది పురాతనమైన ఆనవాయితీ, ఇది దానిని కొనసాగించమని తీర్పు అయితే డివిజన్ బెంచ్ అయితే స్పష్టంగా తీర్పునిచ్చింది. ఈ తీర్పుతో వచ్చే ఏడాది నుండి ఎటువంటి గొడవలు లేకుండా భక్తులు గర్వంగా కొండ శిఖరంపై కార్తీక దీపం వెలిగించవచ్చు. కానీ ఇంకా మనకు కార్తీక దీపానికి ఇంకా టైం ఉంది కదా, చూస్తాం ఈ మధ్యలో ఎన్ని రాజకీయాలు జరుగుతాయి ఏమనేది. ప్రస్తుతానికైతే ఇదొక సెన్సేషనల్ జడ్జిమెంట్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇది భక్తుల విజయం అని చెప్పాలి. ఇది అసలు మత సామరస్యం అంటే ఏంటిది? మత సామరస్యం అంటే రెండు వర్గాలు ఒకరి నమ్మకాలు ఒకరు గౌరవించుకోవడం. కానీ కొంతమంది స్వార్థ రాజకీయాలతో దీన్ని రెండు వర్గాల మధ్య గొడవలుగా క్రియేట్ చేస్తున్నారు. అలాగే ఒక వర్గానికి అనుకూలంగా తీర్పిచ్చిన జడ్జిని కూడా రాజకీయంగా టార్గెట్ చేస్తున్నారు. ఒక జడ్జిని రాజకీయంగా టార్గెట్ చేసినా చివరికి న్యాయమే గెలిచిందనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. రాజ్యాంగం సాక్షులు ముఖ్యం కానీ పొలిటికల్ ప్రెషర్ కాదని హైకోర్టు ఈ తీర్పు ద్వారా నిరూపించింది. సో ఫ్రెండ్స్, ఇది తిరుప్పరాన్కుండ్రం అక్కడ కార్తీక దీపం సమస్య గురించిన వివరాలు.
ఈ మొత్తం ఎపిసోడ్పై మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్లో తెలియచేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.